ప్రభా స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటాను. మహోన్నతుడ పరమ తండ్రి, పరలోకపు రాజా, ఇరవై నలుగురు పెద్దలతో పరలోక రాజ్యములో సింహాసనాసీనుడై ఉండి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడైన ప్రభు దేవదూతలతో కొనియాడబడుతున్న మా యేసు రాజా నీకే స్తోత్రం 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 స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. హల్లెలూయా. దేవానికి వందనాలు ప్రభ, స్తోత్రం ఆయన రాజా, స్తోత్రాలు ప్రభ. ఏమిచ్చి నీకు రుణం తీర్చు ప్రభ, ఏమిచ్చినా కూడా ప్రభ మాలో మా కొరకు ఈ లోకానికి వచ్చి ప్రభ ఎన్నో ఎన్నో శ్రమలు అనుభవించ బాధలు పడ్డ ప్రభ, మోయలేని భారమైన సిలువను ప్రభ, ఎక్కలేని గొల్గొత్త కొండ ప్రభ, ఆ సిలువను భరిస్తూ భుజమును పని వేసుకుని మా కొరకు ఎక్కి ప్రభ, మా కొరకు రక్తము కార్చి ప్రభ, మా కొరకు ప్రాణం పెట్టిన మా యేసయ్య నీకు వందనాలు. నీవు కార్చిన విలువైన రక్తము ద్వారా ఈ రాత్రి ప్రతి ఒక్కరిని ప్రభ నీవే స్వస్థపరచండి. ప్రతి ఒక్కరికి ఉన్న ప్రతి బలహీనతను నజరేయుడైన యేసుక్రీస్తు రక్తములో బంధిస్తున్నాను. స్వస్థతను అనుగ్రహించండి. ఎట్టి వ్యాధి కలిగిన వారైనను, ఎట్టి సమస్య కలిగిన కలిగిన వారైనను ప్రభా.